హాయ్, హలో, నమస్తే. నేను మీ Sharada. Welcome to Suggu sweet life. ఇవాళ మనం మైసూర్ బోండాలు పర్ఫెక్ట్గా ఎలా చేయాలో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముందుగా రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు పుల్లటి పెరుగు తీసుకున్నాను. ఇది కరెక్ట్ మెజర్మెంట్గా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల మైదా వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకొని కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. నీళ్ళు అనేటివి ఒకటేసారి వేస్తే పిండి జారుడుగా అవుతుంది కాబట్టి చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇలా వేసుకొని లుండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని మరీ జారుడుగా కాకుండా కొద్దిగా మీడియంగా చూసుకొని కలుపుకోండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మనం వీటిని ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకుంటే మనకు బోండాలు అనేటివి చాలా స్పాంజ్ మాదిరిగా వస్తాయన్నమాట. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని నేను వన్ అవర్ రెస్ట్కి పెట్టుకుంటున్నాను. వీటి కోసం మనం చట్నీ ప్రిపరేషన్ చేసి పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కొద్దిగా ఆయిల్ వేసి వేపుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని వేపుకోవాలి. ఒక కప్పు పల్లీలకి ఒక పావు కప్పు పుట్నాలు వేసుకొని వేపుకోవాలన్నమాట. ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చల్లార్చుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి. కొద్దిగా ఎండు కొబ్బరి, రుచికి సరిపడా సాల్టు, ఎల్లిపాయలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకొని మనము ఈ చట్నీని జారుడుగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేస్తే పోపు రెడీ అయిపోయింది. చట్నీలోకి వేసేసి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పిండిలో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కలపాలి. ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే పిండి అనేది లోపల ఏమైనా లమ్స్ ఉంటే అవన్నీ పోయి ఎయిర్ పోయి పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా వంట సోడా కూడా వేసుకుందాం. వంట సోడా వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు దూది మాదిరిగా మెత్తగా వస్తాయన్నమాట. ఇలా కలుపుకొని బాగా వేడెక్కిన నూనెలో చిన్ని చిన్ని బాల్స్ మాదిరిగా వేసుకోవాలి.
మనం ఫస్ట్ టైం వేస్తున్నాము అంత కరెక్ట్గా రాదు అనుకుంటే చేతికి కొద్దిగా నీళ్లు అంటించుకొని వేస్తే మనకు బోండాలు అనేది చాలా పర్ఫెక్ట్గా వేసుకోవడానికి వస్తాయి. ఇలా వేసిన తర్వాత వెంటనే కలపకుండా ఒక రెండు నిమిషాలు ఆపి వీటిని మెల్లగా టర్న్ చేసుకోవాలన్నమాట. చూసారుగా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇవి రౌండ్ రౌండ్గా బాల్స్గా ఉంటాయి కాబట్టి మనం వీటిని ఇలా తిప్పుతూ తిప్పుతూ కలుపుకుంటే చాలా మంచిగా లోపల వరకు ఉడికిపోతాయి అన్నమాట. చూసారుగా, బాగా వేగిపోయినాయి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత వీటిని నేను గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇలాగే మిగతా పిండిని కూడా మనం బోండాల మాదిరిగా వేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు రౌండ్గా రావని బాధపడాల్సిన అవసరం లేదండి. పిండి మనకు పెరుగు ఈక్వల్గా వేసుకొని నానబెట్టుకుంటే పిండి అనేది బాగా పొంగుతుందనమాట. ఒక గంట సేపు పెట్టేసుకుంటే చక్కగా పొంగి మనకు బోండాలు అనేటివి స్పాంజి మాదిరిగా మెత్తగా చాలా బాగా వస్తాయి. ఎక్కడో హోటల్కి వెళ్ళి బండి పైన కొనుక్కొని తినాల్సిన అవసరం లేకుండా పిల్లలకు మనం బ్రేక్ఫాస్ట్ మాదిరిగా, అంటే రెగ్యులర్గా అంత మంచిది కాదనుకోండి మైదాపిండి, కానీ అప్పుడప్పుడు తినడానికి బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న బోండాలని ఇక చట్నీని సర్వ్ చేసుకుంటే వేడి వేడి బోండాలు రెడీ. వేడి వేడి బోండాలు తినడానికి రెడీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏవైనా బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి. Thank you and support my channel.